నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. తాండూరు నియోజకవర్గం నూతన సంవత్సర 2025 క్యాలెండర్ ఆవిష్కరణ చేసి అనంతరం సన్మాన కార్యక్రమం నిర్వహించారు. మంతటి పండయ్య ఫంక్షన్ హాల్లో ముదిరాజ్ యువజన సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. ముదిరాజ్ యువజన సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ముదిరాజ్ ముద్దుబిడ్డ ఎస్పీ రవికాంత్ దగ్గరుండి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం పెద్దలు ఉత్తమ్ చందు, నరేష్ మహారాజ్, బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, కౌన్సిలర్లు అంతారం లలిత, ఎస్పీ రవికాంత్, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మెపా కమిటీ యాలాల మండల వాళ్ళు, పెద్దేముల్ మండల వాళ్ళు, బషీరాబాద్ మండల వాళ్ళు, తాండూరు మండల వాళ్ళు ఉంటే కూడా కార్యక్రమాన్ని సహకరించడానికి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, మరియు ముఖ్య అతిథులు అదేవిధంగా తాండూరు మండల ముదిరాజ్ సంఘం ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ గారిని కూడా వేదికపైకి రావాల్సింది.
జై ముదిరాజ్!
జై జై ముదిరాజ్!
పండుగల సాయన్న నాయకత్వం! జై పాండవ సేన!
జోహార్, జోహార్! పండుగల సాయన్న జోహార్! జోహార్, జోహార్!
రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా మనం అభివృద్ధి చెందినప్పుడే మనం గుర్తింపు పొందుతాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో సర్పంచ్ వస్తున్నాయి, ఎంపీటీసీ వస్తున్నాయి, జెడ్పీటీసీ వస్తున్నాయి. మనం ఎంతనో మనకు అన్ని సీట్లు కేటాయించాలి. అసెంబ్లీలో కానీ, మన లోకల్ బాడీస్లో కానీ ఇట్లా కేటాయించి అన్ని రంగాల్లో మనం ముందుకొచ్చి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి మన వంతు సహకారం అందించాలని కూడా తెలియజేస్తున్నాను. ఇక పోతే మరి ఈ ముఖ్య అతిథి మధుసూదన్, డిఎస్పి మధుసూదన్.
ముదిరాజులు ప్రతి ఒక్క దగ్గర, ప్రతి వృత్తిలో కూడా
వెనుకబాటు ఉండడం వల్ల శాసించే స్థాయిలో ముదిరాజులం ఉన్నా నరేంద్ర సార్ చెప్పినట్టు ఎన్నికల్లో ఓడిపోతాం. ఎందుకంటే ఆర్థికంగా వెనుకబాటు వల్ల.
తీసుకొని మాకు గెలవంగానే ఎమ్మెల్యే గారు ఒక ఎకరా భూమి ఇవ్వడం జరిగింది. దయచేసి సాయశక్తుల మీ అందరు కూడా ఆ యొక్క ఫంక్షన్ హాల్ కట్టడానికి ఇంతో అంత ఊరికి అంత ఇంత కాకుండా కుటుంబానికి ఒక 500 అంటే పెద్ద లెక్క కాదు. 500 చొప్పున మన అన్ని సంఘాలకు ఉన్నాయి. మన సంఘానికి కూడా ఒక ఫంక్షన్ హాల్ కట్టించుకుందామని దురుద్దేశంతో మా యువత అందరూ కూడా గట్టి సంకల్పంతో పనిచేస్తున్నారు. దానికి మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి పంపిస్తాం. ఆ ఎంట్రీ కూడా చేపించేసి, ప్రతి విలువ ఒక కుటుంబంలో ఏ ఒక ఎంప్లాయీ ఉన్నాడా, ఆ కుటుంబంలో ఏ ఆర్థికంగా ఎట్లున్నాడు, మానసికంగా ఎట్లున్నాడు అని చెప్పి స్థితిగతులు తెలుసుకోవడానికి అది కూడా కులగణన మనలో మనం ప్రైవేట్గా చేయడం జరిగింది. మీ అందరు కూడా దీన్ని సహకరించి ఇంకెప్పుడైనా కూడా నన్ను ఇంత ఆశీర్వదించిన మీ అందరికీ కూడా పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ, ముఖ్యంగా మా ఎస్పీ రవి చెప్పాలి, ఎప్పుడు కూడా అంటుంటాడు, ఏం చేస్తే బాగైతాము, మనం ఎప్పుడు ఏ విధంగా ముందుకెళ్తామని చెప్పి తపన పడుతుంటారు పాపం ముదిరాజుల గురించి. అంటే రవి గారికి
అంటే దాదాపు 4 దశాబ్దాలుగా తాండూరుని ముదిరాజులు బ్రహ్మాండంగా ఏలారు. మరి ఆ రోజు ఉన్నటువంటి గౌరవ పెద్దలు తెలంగాణ సర్దార్ మాణిక్యరావు గారు, మరి మాజీ మంత్రివర్యులు చందుమహారాజు గారు, నారాయణరావు గారు మరి మంచి పాలన అందించి అనేక సంక్షేమ కార్యక్రమాలు మన తాండూరు ప్రాంతానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మీరు అందరూ ఒకటి గుర్తించుకోవాలి, ముదిరాజులు అంటే ఒకసారి రెండు సార్లు ఓడిపోతే ముదిరాజు ఒక ఒరిగేది ఏమి లేదు.
సేవ 120 మందికి పెద్దేముల్ ప్రాపర్ లోపల ఆపరేషన్లు చేపించి బస్సులో 2 బస్సులు తీసుకుపోయి అక్కడికి పోయి మళ్ళీ వాళ్ళు ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళ భోజనాలు, వాళ్ళ ఖర్చు అప్ అండ్ డౌన్, వాళ్ళని తీసుకొచ్చి ఇంటి దగ్గర ఇచ్చి మళ్ళీ తీసుకుపోవడానికి ఎంత కష్టమవుతుంది మంచిగా. అటువంటి కష్టాన్ని కూడా ఎదుర్కొని చేపిస్తున్నామని చెప్పి చెప్తాం. ఇది ఎవరో చేస్తున్నారు గారు, ముదిరాజులం చేస్తున్నాం ఇది.
ప్రజాపాలన అంటున్నారు. అక్కడ కేంద్రంలో రాహుల్ గాంధీ గారు కూడా కులగణన మేము చేస్తాం, కులాల గణన చేసి దేశంలో అసమానతలు లేకుండా ఏ కులానికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదో, ఏ కులానికి ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం లేదో, ఏ కులానికి వరుసలో కూర్చోవాలి. మా జనాభా 50 లక్షలున్నాం, మా ప్రాతినిధ్యం ఎంతో అని అడగాల్సిన అవసరం ఉంది. కాబట్టి కులగణన చేపట్టి రిపోర్ట్ పెట్టేలోగా ముద్రలందరూ ఏకం కావాలి, స్థానిక సంస్థలు మన ప్రాతినిధ్యం అడగాలి. ఈరోజు మీరు చూడండి, ఎమ్మెల్యే అయినా స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు అందరూ ముద్రాలందరూ అయితే ఎమ్మెల్యే కూడా ఆలోచిస్తాడు, ముదిరాజులు ఏమడుగుతుంది వస్తాయి.
మా అన్న నరేష్ సంవత్సరాల తర్వాత ఒకే వేదిక మీద కలుసుకున్నది ఇదే. అంటే అన్నదమ్ముళ్ళకు కూడా కలిపింది ముదిరాజు ఈ వేదిక. అయితే ఒక్క కడుపులో పుట్టిన అన్నదమ్ముళ్ళం, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ రేపు నా ముదిరాజ్ సోదరుడు ఏదైనా ఎలక్షన్లో రేపు నిలబడితే మంచోడు, సేవాభావం ఉన్నోడు ఉంటే ఖచ్చితంగా నా పార్టీ జెండా నేను కింద పెట్టేసి ఆయన కోసం పనిచేయడానికి నేను.
రాజులు అంటే మన పేర్లనే రాజులు ఉన్నారు. ఇప్పుడు రాకేష్ చెప్పినట్టు, అందరు చెప్పినట్టు మనం తాండూరులో ముదిరాజులం మహారాజులం ఉన్నాం. ఇప్పుడు మనకు ఎప్పుడు తొక్కనికే చూస్తారు, మనకు ఎప్పుడు ఇది చేస్తారు. ఎందుకు? అరే వీళ్ళు వస్తే ఇక మనం నడవనీయరు, మనకు ఎక్కడ చూడనీయరు. ఏం చేయాలి? వీళ్ళకు రానియద్దు. వీళ్ళకి రానియద్దు అంటే ఏం చేయాలి? వీళ్ళకి వీళ్ళకి జగడలు పెట్టాలి. మన దగ్గర ఐక్యత లేదని కాదు, ఖచ్చితంగా ఉన్నది.
ఈ స్థానాన్ని ఇంత మహామహుల పక్కన కూర్చొని మీకు ఏదో సందేశం ఇస్తున్నా అంటే ఆ సందేశం ఇవ్వడానికి నాకు ఈ నేల తల్లి విద్యాబుద్ధులు నేర్పించి ఈ స్థానానికి, ఈ హోదాకి పంపించేది కాబట్టి ఈ నేల తల్లిని నేను ఎప్పుడూ మర్చిపోను.
ఎస్పీ సార్ గారికి శాలువా వేస్తానని వారు ముందుకు రావడం జరిగింది. శ్రీశైలం గారు, కృష్ణప్ప గారు ఇప్పుడు క్యాలెండర్ కూడా సన్మాన కార్యక్రమాన్ని ముదిరాజ్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు రైతులందరికీ సన్మానం ఉంటుంది. చిరంజీవి మోక్ష, డాక్టర్ ఆఫ్ మహేందర్, 701 శ్లోకాలు. తర్వాత శ్రీమతి శ్రీ ఉమాదేవి ముదిరాజ్ గారు, మరి వీరు జాతీయ స్థాయిలో జూట్ బ్యాగ్ తయారీలో మరి ప్రశంసా పురస్కారాన్ని పొందడం జరిగింది. తర్వాత చిరంజీవి తలారి ప్రణవి, డాక్టర్ ఆఫ్ సురేష్ లొంకరాములు, తాండూరు అంతారం శ్రీకాంత్ గారు, రాము ముదిరాజ్ గారు.
గెలుస్తాం మనం. 100% గెలుస్తున్నాం మనం. ఎన్ని అట్లా నాకు చెప్పు.
చాలా మెచ్చుకోవాలి. 11 గంటల వరకు టైం ఇచ్చి ఎట్లా చేస్తే బాగుంటుందని మాకు విలువైన బందప్రసాద్ గారికి కూడా రవి గారు.